దేశంలో ఎన్నికల నిర్వహణ తీవ్రమైన చర్చకు దారితీసింది. దీనికి కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ. ప్రజల చెవిలో పువ్వులు పెడుతూ వికసించిన కమలం పార్టీ తన గెలుపు కోసం అడ్డదారులు తొక్కిందనేది ఇక్కడ ప్రధానమైన ఆరోపణ. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అగ్రనేత మరియు ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీ గారు సాక్ష్యాలతో సహా బట్టబయలు చేశారు. మరోవైపు ఎన్నికల ప్రక్రియ సక్రమంగా సాగాలంటే ఓటరు జాబితాలో ఎలాంటి తప్పులు ఉండకూడదు. అర్హులైన ప్రతి ఒక్కరి పేరు ఈ జాబితాలో స్పష్టంగా నమోదై ఉండాలి. అదేవిధంగా ఓటు వేసే అర్హత లేని వారి పేర్లు తొలగించబడాలి. ఒకవేళ జాబితాలో దోషాలుంటే నిజమైన ఓటర్లు తమ హక్కును కోల్పోతారు. ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు వంటిది. అయితే ఇలాంటి నియమాలకు పాతరేసిన బీజేపీ యథేచ్ఛగా ఓటు చోరీకి పాల్పడింది. దేశంలో 4130కి పైగా ఉన్న అసెంబ్లీ స్థానాల్లో ఒక్క మహాదేవపుర అసెంబ్లీ స్థానంలో చోటు చేసుకున్న ఓటర్ల జాబితాలోని అక్రమాలను చూస్తే విస్మయం కలుగుతుంది. ఇక బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ స్థానంలో 2024లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ 32,707 ఓట్ల మెజార్టీతో గెలిచింది. ఇక్కడున్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 6ఇంట్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యతను సాధించింది. కానీ ఒక్క మహాదేవపురాలో మాత్రం బీజేపీ ఏకంగా 1,14,046 ఓట్ల మెజార్టీ సాధించడం ఎలా సాధ్యమైందనేది అంతు చిక్కని ప్రశ్నలా మారింది. అయితే మహాదేవపురాలో మొత్తం 6.5 లక్షల మంది ఓటర్లలో ఏకంగా లక్ష పైచిలుకు తప్పుడు ఓట్లు నమోదయ్యాయి. ఈ గణాంకాలు చూస్తే బెంగళూరు సెంట్రల్లో బీజేపీని గెలిపించింది ప్రజలేనా అన్న అనుమానం కలుగుతుంది. ఇక్కడే ఈసీ నిబద్ధతపై దేశ పౌరుల్లో పలు సందేహాలు వ్యక్తమయ్యాయి. ఇలా ఓటర్ల జాబితాలన్నీ తప్పుల తడకలుగా మారితే ప్రజా తీర్పులో ఉన్న విలువలేమిటనే ప్రశ్న ఓటర్ల మదిలో మెదులుతుంది. కాబట్టి న్యాయమైన ఎన్నికల నిర్వహణ కోసం ఒక స్పష్టమైన ఓటర్ల లిస్టు ప్రకటించాలనే డిమాండ్ ప్రజల నుంచి ఇప్పుడు వినిపిస్తుంది. ఈ డిమాండ్ ను కాంగ్రెస్ పార్టీ బలంగా సమర్థిస్తోంది. పారదర్శక ఎన్నికల నిర్వహణ అనేది ప్రజాస్వామ్యానికి అసలైన బలం.